హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో చాలా చాలా టేస్టీ రెసిపీ అండి, గోంగూర పులుసు చేయబోతున్నాను. అంటే చాలా చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే రెండు మీడియం సైజ్ గోంగూర కట్టలను అయితే తీసుకొని ఆకుల వరకు తుంచేసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. గోంగూరలో ఎక్కువ ఇసుకుంటుందండి, బిగినర్స్ కి చెప్తున్నాను. సో మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే అలా వీడియోలో చూపిస్తున్నట్టు మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లావుగా కట్ చేసుకుంటే తొక్కులు తొక్కులుగా బాగా ఉండదండి ఉడికిన తర్వాత. సో అందుకని అలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక అరగంట అయితే పచ్చిశనగపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. మీకు కుదరపోతే టెన్ మినిట్స్ అయినా సరిపోతుంది. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దాంట్లో వాష్ చేసుకున్న గోంగూర ఆకులను వేసుకొని దాంట్లో నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. దాంట్లో కొన్ని మామిడి ముక్కలు వేసుకోండి, చాలా చాలా టేస్ట్ ఇస్తుంది. పులుపు అయితే అసలు ఎక్కువ ఉండదండి, కన్ఫామ్గా ఉంటే మాత్రం ట్రై చేయండి. దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కొంచెం కారము, కొంచెం చింతపండు, కొంచెం నెయ్యి వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలండి. అంటే నేనైతే ఒక ఫైవ్ విజిల్స్ తెచ్చాను. వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత తీసేసుకున్నాను. చూసారా ఎంత బాగా ఉడికిందో అండి గోంగూర అనేది. చాలా చాలా టేస్ట్ ఇస్తుందండి. కన్ఫామ్ గా పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేయండి, చాలా చాలా టేస్ట్ ఇస్తుంది పచ్చిశనగపప్పు ప్లస్ గోంగూర. ఇప్పుడు దాంట్లోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి. ముందే యాడ్ చేయలేదు, సో అందుకని ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. కావాలంటే ముందే యాడ్ చేసుకోండి, విజిల్ పెట్టే ముందే. ఇప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని అట్లా స్మాష్ చేసుకున్నానండి. మరీ మెత్తగా మెదపకండి, జస్ట్ అలా అంటుంటే మీకు గోంగూర టమాటాల వరకు స్మాష్ అయిపోతాయి. ఎందుకంటే మనకి పప్పులు ఉన్నాయి కదండి, ఆ పప్పులు ఉడికేటప్పుడు అక్కడక్కడ తగులుతా చాలా చాలా టేస్ట్ బాగుంటాయండి. మనం ఉడికిచ్చేటప్పుడు అట్లా మొత్తం కూడా ఉడికిపోవు, పచ్చిశనగపప్పు అనేవి అక్కడక్కడ తగులుతాయి. తినేటప్పుడు చాలా చాలా బాగుంటాయండి. తర్వాత దీంట్లో మనం తాలింపు వేస్తాం కదా, తాలింపు ఇంకా దీనికి ఎక్స్ట్రా ఫ్లేవర్ ఇచ్చి చాలా చాలా టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడైతే మెదిపేసుకున్నాం కదండి, మెదిపేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకోవాలండి. తాలింపు అయితే చాలా చాలా టేస్ట్ ఇస్తుందండి గోంగూర పులుసుకి. కన్ఫామ్ గా ఈ తాలింపు అయితే వేసుకోండి నేను చెప్పినలాగా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఫోర్ స్పూన్స్ అయితే ఆ క్వాంటిటీకి నేను వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటుందండి దీంట్లోకి, ఎందుకంటే కొంచెం ఆయిల్ వేసి ఉడకబెడితేనే చాలా చాలా టేస్ట్ ఇస్తుంది గోంగూరకి. చూసారు కదండి, ఆయిల్ అయితే హీట్ అయింది. దాంట్లో పోపు దినుసులు, ఎండుమిర్చి అయితే వేస్తానండి. కొన్ని కొన్ని రెసిపీస్కి నేను మెంతులు యాడ్ చేస్తానండి, ఎక్కువ యాడ్ చేయను. మెంతులు అని చెప్పినప్పుడు జస్ట్ ఒక ఫోర్ ఓ ఫైవ్ యాడ్ చేస్తాను. చేదైతే అస్సలు రాదండి, చాలా చాలా ఎక్స్ట్రా ఫ్లేవర్ ఇచ్చి చాలా బాగుంటుంది. మెంతులు కూడా కొంచెం జస్ట్ ఒక ఫోర్ వేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టు, మీరు వేసుకోండి. చేదైతే అస్సలు రాదండి. అంటే అక్కడ వేసాను కదా, అన్ని అయితే వేసుకున్నాను దీంట్లోకి అయితే ప్రస్తుతానికి గోంగూర పులుసులోకి. పప్పుల్లో అయితే జస్ట్ ఫోర్ ఫైవ్ అలా వేసుకోండి, తాలింపులో బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోనే బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు అయితే వేసుకున్నానండి. మీకు కావాలనుకుంటే దంచి కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి చాలా చాలా టేస్ట్ ఇస్తుందండి, తినేటప్పుడు పుల్ల పుల్లగా భలే తగులుతాయండి వెల్లుల్లి అనేది. ఇప్పుడు దాంట్లోనే కరివేపాకు, కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉడకబెట్టుకున్న గోంగూర పులుసుని అయితే దాంట్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు చూసారు కదా, మనకి బాగా ఉడికిన తర్వాత కూడా మనకి అట్లా తాలింపులో ఉడకబెట్టుకుంటే భలే మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. అసలు ఇల్లంతా ఎంత మంచి స్మెల్ వచ్చిందో తెలుసా అండి గోంగూర పులుసు చేసేటప్పుడు. ఎందుకంటే అంత కమ్మగా ఉందండి గోంగూర పులుసు అయితే. ఇది మన పాతకాలం వంట అండి. మన అమ్మమ్మలు అమ్మలు ఇది రెసిపీ అయితే చేస్తారు కదా, ఈ రెసిపీ అయితే రైస్లోకి చపాతీలోకి చాలా చాలా టేస్ట్ బాగుంటాయండి. మా మమ్మీ నేను కాలేజ్లో ఉన్నప్పుడైతే రెగ్యులర్గా ఈ పులుసు అయితే చేసి పెట్టేవాళ్ళు. బట్ ఇప్పుడు నేను చేస్తున్నాను, చాలా చాలా టేస్ట్ ఇస్తుందండి. ఇట్లా గోంగూర తినని వాళ్ళకి ఇట్లా గోంగూర పచ్చడి కాకుండా ఇలా ఇట్లా ట్రై చేసి పెట్టండి, చాలా చాలా టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు మనకి బబుల్స్ బబుల్స్గా వచ్చినాయి కదండి, అప్పుడైతే అలా కొత్తిమీర యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్నానండి. ఆ కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయకుండా ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా గోంగూర పులుసుకి పట్టేలాగా బాగా ఉడికించుకోండి. మళ్ళీ బబుల్స్ వస్తుంది. బబుల్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి. అప్పుడైతే మనకి ఇంకా గోంగూర పప్పు రెడీ అయిపోతున్నట్టే. చూసారు కదండి, ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత అలా ఉడికించుకుంటున్నాను. చూసారా, చూపిస్తున్నాను మీకు అక్కడ. బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. పైకి కొంచెం ఆయిల్ వస్తుంది, అప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, వేడి వేడి గోంగూర పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా ఈజీగా ఉంది కదండి. కన్ఫామ్గా అయితే మీరు ట్రై చేస్తారే అనుకుంటున్నా. కన్ఫామ్గా అయితే ట్రై చేయండి. రెసిపీస్ ట్రై చేసిన వాళ్ళు కన్ఫామ్గా అయితే నాకు మెసేజ్ చేయటం మర్చిపోకండి, ఓకేనా? Thank you very much అండి. Please like, share and subscribe my channel.